నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు నుండి పచ్చగా ఉంటే ఆడియో స్టోరీ వినండి.
పచ్చగా ఉంటే ఆడియో స్టోరీ. రచన శ్రీ బివిడి ప్రసాదరావు.
పని పమగ పస పని పమగ పస.
శ్రీనివాస్ వస్తున్నట్టు ఈమెయిల్ పెట్టాడు. వాడు తెలిపిన ప్రకారం వెళ్లి వాణ్ణి రిసీవ్ చేసుకున్నాను. ఇద్దరం కారులో మా ఇంటికి వస్తున్నాం. శ్రీనివాస్ నేను బాల్య స్నేహితులం. పదవ తరగతి వరకు కలిసి చదువుకున్నాం. ఆ తర్వాత వాడి నాన్నకు ట్రాన్స్ఫర్ కావడంతో వాడు వెళ్ళిపోయాడు. అలా మేము విడవలసొచ్చింది. ఆ తర్వాత ఉత్తరాలు, ఆ తర్వాత ల్యాండ్లైన్ ఫోన్లు, ఆ తర్వాత మొబైల్ ఫోన్లు, ఆ తర్వాత ఈమెయిల్స్తో మేం ముచ్చటించుకుంటూనే ఉన్నాం ఇన్నాళ్లు. ఈ మధ్య మేం పర్సనల్గా కలిసింది మూడే మూడు సార్లు. ఇప్పటి మా పర్సనల్ కలయిక నాలుగోది. మూడు నాలుగు కలయికల మధ్య గ్యాప్ రమారమి ఒక పుష్కరం. శ్రీనివాస్ పీజీ చదువు తర్వాత సింగపూర్ వెళ్ళిపోయాడు. సుమారుగా పన్నెండేళ్ల క్రితం సింగపూర్ నుండి ఆఫీస్ పనిమీద విశాఖపట్నం వచ్చి ఒకరోజు వ్యవధిలోనే నా దగ్గరకు వచ్చాడు. ఇద్దరం మంచి చదువులే చదివాం, మంచిగా స్థిరపడ్డాం. మాకు పెళ్లిళ్ళు అయ్యాయి, పిల్లలు ఉన్నారు. ఇక్కడ ప్రాంతాలన్నీ బాగా మారిపోయారా అన్నట్టు అప్పుడు మన కాలనీ బాగా మారిపోయిందంటూ తెలిపావు. అది కూడా ఓ పెద్దాయన చలువుతో అని తెలిపావు. ఆయన ఉన్నారా? ఆయన్ని కలవాలిరా అన్నాడు శ్రీనివాస్ ఉత్సాహంగా. నేను చిన్నగా నవ్వేశాను. నిజమే, మేం కలిసి చదువుకున్న రోజుల్లో ఊరికి దూరంగా తుప్పలు, పుట్టలు, ఎత్తుపల్లాల భూములు దాటిన తర్వాత మా కాలనీ ఉండేది. అప్పుడు ఒక భూస్వామి తన భూమిలో ఇల్లు కట్టుకున్నాడు తొలిసారిగా. పిమ్మట చౌకగా తన చుట్టూ భూములు అమ్మకానికి పెట్టాడు ఇళ్లకోసం. చాలామంది ఎగబ్రాకారు. మావాళ్లు అలాగే ప్రాకి అక్కడ ఇల్లు కట్టించేశారు. ఆ కాలనీ నుండి ఊర్లోకి రావడం చాలా యాతనగా ఉండేది. తప్పక తిరిగేవాళ్లం. కుర్రవాళ్లం కనుక మాకు కష్టం అనిపించేది చాలా తక్కువ. ఇప్పుడు ఆ కాలనీ ఊర్లో కలిసిపోయింది కొత్త కొత్త కాలనీలతో. అయినా మా కాలనీ ప్రత్యేకతే వేరు. అప్పటి మన కాలనీ మాత్రం బాగా మారిపోయిందిరా. నిజంగా చూసి తీరాల్సిందే. అంతటి భాగ్యం ఆ పెద్దాయన మూలంగానే. ఆయన ఊర్లోనే ఉన్నారు. కలుద్దాం అన్నాను గొప్పగా. ఆయన గురించి వివరంగా తెలిపేవాడివి కాదు. ఇంతకీ ఎవరైనా ఏమిటాయన గొప్ప అడిగాడు శ్రీనివాస్. ఆయన అప్పారావు గారు. స్కూలు మాస్టారుగా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ఆ రోజుల్లో ఆ కాలనీలో మీ ఇల్లును కొన్నది ఈ అప్పారావు గారి నాన్నగారే. అప్పారావు గారు రిటైర్ అయ్యాక ఆ ఇంటికి వచ్చి స్థిరపడ్డారు. అప్పటికే ఆ కాలనీ అస్తవ్యస్తంగా ఉండేది. కాని కొత్త కొత్త ఇళ్లు మాత్రం చాలా కట్టబడ్డాయి. ఒకరోజున అప్పారావు గారు కాలనీలోని ఇంటింటికి తిరిగి ప్రతి ఇంటి ముందు ఒక మొక్క నాటమని కోరారు. ఎవ్వరూ పట్టించుకోలేదు. మరో రోజు ఇంటి ముందు తనే ఒక్కొక్క మొక్క నాటి కనీసం నీళ్లు రోజూ పోయండి అని కోరారు. చాలామంది దాన్ని ఖాతరు చేయలేదు. చాలా మొక్కలు చచ్చిపోయాయి. ఇంకో రోజు ఆ చచ్చిన మొక్కల చోటున కొత్త మొక్కలు నాటి నెలవారీ కూలికి ఇద్దరు కుర్రవాళ్లను పెట్టి వాటికి నీళ్లు పోయించేవారైన. అన్ని మొక్కలు బతికి పెరిగేలా జాగ్రత్తలు తీసుకునేవారైన.
ఆయన పనిని హేళన చేసిన వారే ఎక్కువగా అగుపించేవారు. కొందరు ఆయన మొహం మీదే చేదరించుకునేవారు. ఇంటి ముందు ఆ మొక్కలు పెరిగి చెట్లయితే చెత్తా చెదారం చేరుతుందని అరిచేవారు కూడా. అలాగైతే ఆ చెత్తను నేనే తీయిస్తాను, దయచేసి మొక్కలు పెరగనీయండి, అవి చెట్లయితే లాభమూ నష్టమూ మీకే తెలుస్తుంది అనేవారాయన. కాని ఆయన అంతరంగం ఏమిటో చెప్పేవారు కాదు. నిజానికి ఆయన గొప్ప నెమ్మది మనిషి, మితభాషి. అప్పటికే ఆయన చేష్టలు వింతగా ఉన్నా ఇప్పుడు అవి గొప్పవిగా అందరికీ తెలియవస్తోంది. ఆ చెట్లను ఇప్పుడు అందరం ఎవరికి వారం సంరక్షించుకుంటున్నాం, దినచర్యలో తొలిమెట్టుగా. ఆ కాలనీ ఇప్పుడు అందరికీ ఆదర్శంగా అగుపిస్తోంది. అక్కడ ఉన్న మాకు గర్వంగా ఉంది. నా మేరకు నాకు ఆ చెట్లు మూలంగానే ప్రశాంతత ఏర్పడుతోంది. చల్లదనం పుష్కలంగా అందుతోంది. కృత్రిమ వసతుల కంటే ఆ చెట్ల వసతి ఆరోగ్యకరంగా అనిపిస్తోంది. నిజంగా ఆ చెట్ల వల్ల మా కాలనీలో వ్యాధుల శాతం గణనీయంగా తగ్గాయి. అక్కడ అందరం ఏ టెన్షన్సు లేక హాయిగా ఉంటున్నామంటే కారణం ఆ చెట్లేనని నా ప్రగాఢ నమ్మకం అని చెప్పాను. కారును కాలనీ ముందునే ఆపించాను. కారును ఇంటికి తీసుకువెళ్లమన్నాను డ్రైవర్ని. మేం కారు దిగాక నేను శ్రీనివాస్ని నడిపించుకుంటూ ఆ కాలనీలోంచి మా ఇంటికి తీసుకెళ్తున్నాను. నడుస్తుండగా వాడి మొహం చూశాను చాలాసార్లు. నేననుకున్నట్టే వాడు ఆ కాలనీ వాతావరణాన్ని తనివితీరా అనుభవిస్తున్నాడు, ఆహ్లాదపడుతున్నాడు. మా ఇల్లు రాగానే ఆగాను. ఇదేరా ఇల్లు అన్నాను. వాడు ట్రాన్స్లో నుండి బయటపడినట్టు చలించాడు. అప్పుడే వచ్చేశామా అంటూ చుట్టూ కలయి చూస్తూ, నిజానికి మా ఇల్లు ఈ కాలనీలో చిట్ట చివరిది. కాలనీ మొదటి నుండి మా వరకు మధ్య పాయిల వీధులతో కలుపుకుని అరవై గడప ఉంటుంది. వండర్రా! నాలో బడలికపోయింది. ఏదో అనిర్వచనీయమైన హాయిగా ఉంది. శీతల ప్రాంతంలో ఉన్నట్లుంది. ప్రతి ఇంటి ముందు ఏపైన చెట్లు, చుట్టూ చిక్కని పచ్చదనం, మెచ్చుకోదగ్గ పరిశుభ్రత. వావ్ అన్నాడు శ్రీనివాస్ నిండిగా. ఇది నువ్వు గుర్తెరగాలనే నిన్ను అక్కడి నుండి నడిపించుకుంటూ తీసుకొచ్చాను. ఇంట్లోకి రా అన్నాను చిన్నగా నవ్వుతూ. మొదట అప్పారావు గారిని కలవాలిరా, వారింటికి ముందుగా పద అన్నాడు శ్రీనివాస్ ఉత్సాహంగా. నేను వాణ్ణి ఆ ఇంటికి తీసుకువెళ్లాను. వారిని పరిచయం చేశాను. శ్రీనివాస్ చేయి చాచి, మీ పట్టుదలకు కృషికి కంగ్రాట్స్ అన్నాడు అప్పారావు గారితో. తన చెయ్యిని వెనక్కి తీసుకుంటూ రెండు చేతులు జోడించి, చెట్ల పచ్చదనంలో ఇంతటి గొప్పదనం ఉందా? ఆ ప్రాముఖ్యతను మీరు గుర్తించి అందరికీ దాన్ని పంచడం దొడ్డైన విషయం అన్నాడు శ్రీనివాస్ చిన్నగా అప్పారావు గారితో. ఆ వెనువంటనే దండకంలా ఆయన్ను పొగడేస్తున్నాడు వాడు. వాడికి అడ్డుపడి, పొగడ్తలకు నేను ఇంత చేయలేదు అన్నారు అప్పారావు గారు కాసింత అనీజీగానే. శ్రీనివాస్ ఠక్కున మాటలాపేశాడు. నిజమే, అప్పారావు గారు పొగడ్తలను సహించరు. టీవీ వాళ్లను, పేపర్ వాళ్లను, ప్రభుత్వం వారిని అప్పారావు గారు కటువుగానే పంపించేశారు. వీలైతే తనలా వాళ్లని నడుచుకోమని సలహా కూడా ఇచ్చారు. ఇవి శ్రీనివాస్కి నేను తెలిపి ఉండలేదు. శ్రీనివాస్ ఇంకా ఏదో అనబోతున్నాడు. ఇదంతా నా స్వార్థం కోసమే అన్నారు అప్పారావు గారు సడన్గా. స్వార్థమా? శ్రీనివాస్తో నేను గొంతు కలిపి అన్నాను కోరస్గా. ఆగి నయంకాని జబ్బు నాలో నుంచి బయటపడింది ఒక రోజున.
ఆ జబ్బుకు కారణం వాతావరణ కాలుష్యమే అని తేల్చబడింది. అకాల మరణం నాకు తప్పదని తేల్చేశారు. క్లాస్ పాఠాలతో పరిసరాలు, పర్యావరణాల గొప్పతనం, వాటి పరిరక్షణలు వల్లించే నాకు అప్పటికి వాటిని ఆచరణలో పెట్టాలని అవగతమైంది. అదే సమయాన నేను ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ప్రకృతిలోని కాలుష్యాన్ని నేను రూపుమాపాలంటే నా చోటు ఒక్కటే చాలదు, నా చుట్టూ పరిసరాలన్నీ కాలుష్యరహితమవ్వాలి. అందుకే నా ఇంటి ముందే కాదు, నా చుట్టూ ఉన్న ఇళ్ల ముందు కూడా చెట్లు నిలిచేలా చేశాను. ఓవరాల్గా చూస్తే వినేవారు కరువయ్యారప్పట్లో. అయినా నేను నిరుత్సాహపడలేదు. ఓపికతో వ్యవహరించాను. ఫలితం వచ్చింది. నా అకాల మరణమూ మసకయింది. లాభం అందరికీ ఉన్నా ఇది నా స్వార్థమే అని అప్పుడప్పుడు తోస్తోంది చెప్పారాయన. ఏమో కాని మీరు అందరికీ మేలు చేసే పనిని చేపట్టారంటూ, సార్, నా అధిక వాగుడుతో మిమ్మల్ని బాధించాను, క్షమించండి అన్నాడు శ్రీనివాస్ వినయంగా. నేను చిన్నగా తలాడించాను. అప్పారావు గారు నిజమైన మేలు కోరే మనిషి. స్వప్రయోజనంలో సామాజిక ప్రయోజనాన్ని ఆశించడం అసామాన్యం, అపూర్వం కాదంటారా?
నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి దయచేసి మీరు సబ్స్క్రైబ్ అవుతూ మీతో పాటు మీ స్నేహితులు కూడా సబ్స్క్రైబ్ అయ్యేలా సహకరించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.